అందరికీ నమస్తే నుల్లా, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. ఇగల కూడా మంచి మంచి కులం కులం ముచ్చట్లతోటి మళ్ళా మేము వచ్చేసినాం.
ముందుగల ఇట్లేం చూద్దాం పర్రి. చెత్త మీద రాజకీయం చేస్తున్న రేవంత్ సర్కార్.
పాలన చేతగాక కేటీఆర్ ని బద్నాం.
కామారెడ్డి కలెక్టరేట్ లో నకిలీ ఐఏఎస్ హల్చల్.
ఇక మహిళపై చీటింగ్ కేసు నమోదు.
అధ్వానంగా మారిన రహదారులు.
దీనికి బాధ్యులు ఎవరు?
జూబ్లీహిల్స్ ప్రచారంలో పాట పాడిన ఎమ్మెల్యే.
వినూత్న రీతిలా ప్రచారం మొదలు పెట్టిండు కాంగ్రెస్ ఎమ్మెల్యే.
మిషన్ భగీరథ నీళ్లు రాక మహిళల తిప్పలు.
కాంగ్రెస్ ప్రభుత్వానికి వట్టవా వీళ్ళ గోసలు?
ఓడిపోతారనే కాయంతోనే కాంగ్రెస్ దాడులు.
పోలీసులు ఈ ప్రభుత్వం కోసమే చేస్తున్నారట పని.
పీజేఆర్ గారి పేరు చెప్పుకొని రేవంత్ ఆడుతున్నాడట నాటకం.
ఎన్నికలు ఉన్నాయని ఎన్టీఆర్ గుర్తుకొచ్చిందని అంటాడు harish rao. అవుగాని మన రాష్ట్రంలో ఇప్పుడు ఏం నడుస్తుందో చెప్పన్నా?
మొన్నటిదాకా ఫాగ్ నడిచింది, ఇప్పుడేమో డెన్వర్ నడుస్తుంది.
ఓ పిచ్చి, నేను అన్నది రాజకీయాల గురించి.
ఆ అట్ట చెప్పు మరి. ఇంకేముంది, మన సీఎం సార్ వారి చెత్త చెత్త మాటలు, చెత్త మీద రాజకీయాలు.
ఇగే ఇట్లా అంటున్నారు సార్ వారి స్పీచ్ చిన్నోళ్ళు అంతా.
సీఎం సార్ మాట్లాడుతుంటే చిన్న పిల్లలు చెవులు కూడా మూసుకుంటున్నారట.
అవును, అసలు ఆ భాష ఏంది, ఆ బూతులేంది, ఆ లెక్కేంది? అయ్యో రామచంద్ర,
అసలు ఈ సార్ మీద సార్ వారి పలుకులేందో ఇందాం పర్రే సార్.
అసలు ఆ భాష ఏంది, ఆ బూతులేంది, ఆ అబద్ధాలేంది? అయ్యో దేవుడా, చిన్న పోరగాళ్ళుంటే టీవీలో బంద్ చేస్తుర్రు పొర్రి. నిజం చెప్తున్నా, అసలు రేవంత్ సారు ముఖ్యమంత్రేనా అనే అనుమానం వస్తుంది అందరికి. లేకుంటే ఏంది మరి, ముఖ్యమంత్రి కుర్చీలో కూసున్న మనిషి అడ్డదిడ్డంగా మాట్లాడచ్చునా, బూతులు అనవచ్చునా? ఏది పడితే అది నోటికి ఎంత అత్తెగంత నోరున్నది కదా అని ఏటు పడతటు మాట్లాడచ్చునా అని మస్తు మంది గరమైతుర్రుల్లా. జూబ్లీహిల్స్లా మొన్న మొన్న ఏమన్నాడు, గిషెత్తున్నదంటే కేటీఆరే కారణమా? వాళ్ళు చక్కగా పనిచేయలే, అందుకే ఏడబడతాడా చెత్త పేరుకుపోయింది అంటున్నారు. ఇక సార్ ఇట్లా అనంగానే ఈ ముచ్చట ఇన్నోళ్ళంతా సార్ మీదకి మస్తు గరమైతున్నారు. ఇక అంటే కోపంగాని మన సీఎం రేవంత్ రెడ్డి సార్కు చెత్త గింతగాన ముండుకు కేటీఆర్ సార్నం ఎట్లయితాడు? అసలు రెండేండ్ల సంధి రాష్ట్రాన్ని పాలించేది రేవంత్ సారేనాయి, మళ్ళా అందన మున్సిపాలిటీ మంత్రి కూడా మన సార్ వారేనాయి. కానీ ఈ చెత్త మీద మున్సిపాలిటీ మంత్రికి చూసుకోవాల్సింది మన సారేనాయే. మరి రెండేళ్ల నుంచి ఏం చేస్తుర్రు అన్నట్టు సార్ వారు? ఈ రెండేండ్లు పనిచేయక పోయిన మంత్రే కారణం అని ఎట్లా అని జనమంతా మస్తు గరమైతుర్రుల్లా.
ఏ వార్త స్టార్ట్ అయ్యాక ఎందుకు పేపర్లు చూసుడు? బంద్ చేయి ఫస్ట్.
ఏయ్, నేను ఏ జిల్లా కలెక్టర్ కావాలో చూస్ చేసుకుంటున్నా, మధ్యలో రిస్తావు.
హా, కలెక్టర్ కావాలంటే పెద్ద కథ ఉంటది. పేపర్లు సరి చేసినంత మాత్రాన కలెక్టర్ గారు పిల్ల. ఎగ్జామ్ రాయాలి, ఇంటర్వ్యూ క్లియర్ చేయాలి.
అవన్నీ ఏం అవసరం లేదు, ఎగ్జామ్ రాయాల్సిన అవసరం లేదు, రాయకపోయినా కలెక్టర్ కావచ్చు. నాకు పట్నంలా కావాలి పోస్టింగ్, అందుకే పేపర్లన్నీ సరి చేసుకుంటున్నా.
పిచ్చా నీకు? గ్రూప్ వన్ క్లియర్ చేయాలి కలెక్టర్ కావాలంటే.
ఛీ కాదు ఓ పిల్ల, కలెక్టర్ కావాలంటే లీవ్లా ఏ కలెక్టర్ ఏ జిల్లా ఖాళీ ఉందో చూసుకోవాలి, కావాలంటే చూసుకో వార్త. ఆ నేను ఐఏఎస్ ని ఇన్ఛార్జ్ కలెక్టర్ హోదాలో వచ్చినా అంటూ నకిలీ ఉత్తర్వులు ఇచ్చి హంగామా చేసింది ఓ మహిళ. ఇక తనకు ఉద్యోగం వచ్చిందని ఇంట్లోలను నమ్మించనీకి గిట్ల చేసిందట గీమె. కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశీషా సంగ్వాల్ ఈ నెల రెండు తారీఖు నాడు సెలవులు ఉన్నదట. ఇక ఇన్ఛార్జ్ కలెక్టర్ గా నిజామాబాద్ కలెక్టర్ కు బాధ్యతలు అప్పగించిందట సర్కారు. ఈ నెల నాలుగున కామారెడ్డి కలెక్టరేట్లకు కార్లు వచ్చి కలెక్టర్ చాంబర్ దిక్కు పోయి ఇక నేనే కలెక్టర్ను ఉత్తర్వులు చూపించిందట ఆమె. ఇక హైదరాబాద్ జీడిమెట్లకి చెందిన ఇస్రా జహాన్ అనే మహిళనట పోలీసులు ఆరాధించినాక తెలిసింది. ఇక ఉత్తర్వులను ప్రభుత్వానికి పంపించినామని పైనుంచి ఆదేశాలు వచ్చినాక ఇక మన నిర్ణయం చెప్తామని మహిళకు చెప్పిండ్రట అదనపు కలెక్టరు. ఇక జర్రసేపు చాంబర్లో కూర్చొని పోతా అని అనుడితోటి అనుమానం వచ్చి పోలీసులకు ఇచ్చిర్రట సమాచారం కలెక్టరేట్ సిబ్బంది అంతా కలిసి. ఇక సీసీ కెమెరాల ఆధారంగా తూప్రాన్ కాడ దొరికిందట. అబ్బర కొడుకా, రెండు వేల ఇరవై నుంచి గ్రూప్ పరీక్షలకు ప్రిపేర్ అవుతుందట గీ మేడము. ఉద్యోగం వచ్చిందని కుటుంబంలోనందరినీ నమ్మేనికి గీ ప్రయత్నం చేసిందట. ఇక దీంతో ఈమె మీద చీటింగ్ కేసు నమోదు చేసిండ్రు పోలీసులు. అవునురా, మనకు రోడ్డు ఎక్కితే రూల్స్ పెడతది కదా సర్కారు.
ఆ అవును పెడతారు, అయితేంది?
మరి మనకు రూల్స్ పెడతారు కరెక్టే, సర్కార్కు రూల్స్ ఉండయా మరి? రోడ్డు మీద వచ్చిన బండికి లైసెన్స్ ఉన్నాయా లేదా అని చూసేటోళ్ళు రోడ్డు మంచిగా ఉన్నాయా లేవా అని ఎందుకు చూస్తలేరు? ఆ రోడ్లను ఎందుకు మంచిగా చేస్తలేరు?
అమ్మని పొల్లా, రోజు రోజుకు నీకు తెలివితేటలు ఎక్కువ అవుతున్నాయి. ఇగో నువ్వు గింత లోతు ప్రశ్నలు వేసినావు అనుకో, ఏమనుకుంటున్నావో మంచిగా ఉండదు.
నేను అడిగిన దాంట్లో తప్పేముందిరా? వాళ్ళకొక రూలు మనకొక రూలా?
వాళ్ళు రూల్స్ పెడతారు, పాటించరు. అంతగా రోడ్డు కావాలంటే వీలైతే ఆడుకోవాలి, లేదంటే కొట్లాడాలి. అయినా వేస్తారనే గ్యారంటీ ఉండదు.
ఆ అవునుల్లా, వేల కోట్లు ఖర్చు చేస్తున్నామని అంటారు ఈ సర్కార్ పెద్దలంతా. చాలా జాగల్లా డాంబర్ కూడా చక్కగా అయ్యారు. చిన్న వానకే చిత్తడి చిత్తడి అయిపోతాయి రోడ్లన్నీ. ఇక ఇది సర్కార్ నిర్లక్ష్యం కాదా మరి?
పొద్దున లేస్తే ఎన్ని టక్కర్లు అవుతున్నాయి, ఎన్ని పానాలు పోతున్నాయి. డ్రైవర్ల నిర్లక్ష్యం అని చెప్పుకున్నోళ్ళు రోడ్లు అధ్వానంగా ఉన్నాయనే ముచ్చట కూడా ఒప్పుకోవాలి. రోడ్ల మీద బండ్లకు నడిచే బండ్లకు ట్యాక్స్ కట్టించుకునే సర్కారు కానీ కనీసం రోడ్ల మీద ఉన్న గుంతలన్నా ఎందుకు నింపరు అని జనమంతా మస్తు గుస్సాయితుండ్రుల్లా.
బంతియా తోటల్లో మాయన్న నాడు మాయన్న నాడు బామతోని బిడ్డనిస్తానన్నాడు.
ఏమైంది పిల్ల? అబ్బో నిన్ను వట్టిగానే నీ నోరుని ఆపలేను. ఇక నువ్వు పాట అందుకున్నావంటే నిన్ను ఆపుడు నా తరం అవుతుందా? మన కెమెరామెన్ నిక్కి వల్ల కూడా కాదు.
బాగా పాడిందా? బాగుందా నా పాట? ఎన్ని మార్క్స్ వేస్తావు?
అబ్బో మస్తు వాడినావు తీ పాట, నువ్వు గాంక వాడినావు, నువ్వు పెద్ద గాన కోకిలవైతివి.
అవును, నేను పాట ఎందుకు పాడినదో తెలుసా నీకు?
ఎందుకు వాడినావు చెప్తే కదా తెలిసేది నాకు.
నేను కూడా సింగర్ గా ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఈ ఎమ్మెల్యే సార్ లెక్క సింగర్ అయిపోతా. మన అశ్వరావుపేట కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆదినారాయణ సార్ పాటను అన్నా నువ్వు అందుకోయేగా.
ఆ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలల్లా కాంగ్రెస్ లీడర్లు ప్రచారం చేస్తుర్రు కదా నుల్లా. ఆ ఇక ఆడ అశ్వరావుపేట కాంగ్రెస్ ఎమ్మెల్యే జార ఆదినారాయణ సారు గిట్ల పాట పాడి చికెన్ కొట్టుకుంటా పాట పాడుకుంటా చిందులేసిండు అన్నట్టు. అబ్బో సార్ పాట మంచిగానే పాడుతుండు కదా, సార్కు మస్తు ప్రాక్టీస్ ఉన్నట్టున్నది గాని. అబ్బాయి కాంగ్రెస్ వచ్చినాక ఏం వచ్చినాయో ఏం రాలేదో గాని ఒకటైతే అయ్యిందిరా.
ఏంటిది అది?
అబ్బో మస్తు మంచి పెద్ద కార్యం రో.
అయ్యో చెప్పురా జల్దిన, ఏంటిది? ఏమైనా కొత్త పథకమా ఏంది? జల్దిన చెప్పు, అక్కడికి వచ్చేదైతే అప్లై చేసుకుంటా.
నీ ముఖం అక్కడికచ్చేది చేస్తే ఇది కాంగ్రెస్ సర్కారు ఎట్లా అనిపించుకుంటది? అప్పట్లో మార్పు మార్పు కావాలని కాంగ్రెస్ వాళ్ళంతా అన్నారు కదా, అందరూ నమ్మి ఓట్లు గుద్దిర్రు. ఇప్పుడు బిందెలు పట్టుకొని పాత రోజులను గుర్తు చేసుకుంటుండ్రు. ఈ కాంగ్రెస్ సర్కార్ వచ్చినాక ఇదైతే అమలు చేసింది పో. యాడనో కాదు మన పట్నంలోనే నీళ్ల తిప్పలు చూడు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానుంచి రోడ్ ఎక్కని శాఖనే లేదులా, రోడ్ ఎక్కని జనమే లేదులా. ఇక పాపం ఆడబిడ్డలకైతే మస్తు కష్టమే ఉన్నది పొర్రి. నీళ్లు లేక రోడ్ల మీదకి వచ్చి బిందెలతోటి ప్రదర్శన చేసుకుంటా అప్పటి రోజులను యాద్ చేసుకుంటున్నారు పాపం. ఆ గీ వీడియో చూసిండ్రు కదా నుల్లా, పాపం బిందెలతోటి రోడ్డు మీదకి వచ్చి ఎట్లా ప్రదర్శన చేస్తున్నారు. మూడు రోజుల సంధి నీళ్ళు అత్తలేవట వాళ్ళ దగ్గర. ఇక నీళ్లు లేక ఖాళీ బిందెలతోటే ఇక మనుషులంతా నిరసనకి దిగిండ్రు. ఇక అధికారులకు ఫోన్ చేస్తే ఒగల మీద ఒగలు చెప్పుకుంటుండ్రట. ఇక గీ తీర్లా నీళ్లు రాక ఇబ్బంది పడుతున్నాము, మా గోసలు పట్టించుకోరా సర్కారు అని మస్తు గరమైతున్నారు. ఆ ఇది ఏడనో కాదుల్లా, మన హైదరాబాద్ నగర శివారులోని అలియాబాద్ మున్సిపాలిటీ కేంద్రంలో ఉన్న రామాలయం కాలనీల నటనుల్లా నీళ్ళత్తలేవని గీ తీర్ల తిప్పలు పడుతుర్రు. ఇప్పుడు మనం జూబ్లీ హిల్స్ ప్రచారం దిక్కు పోయేద్దాం పా.
ఎవరు ఎన్ని ప్రచారాలు చేసినా ఆడ గెలిచేది మాగంటి సునీతమ్మనే, ఎగిరేది గులాబీ జెండనే అని అంటున్నారు బీఆర్ఎస్ లీడర్లు.
ఇగో కారు పార్టీ గెలుత్తది అని ఎట్లయినా సరే కావాలని మా ఇండ్ల మీదకి సోదాలు చేస్తున్నారంటుర్రు బీఆర్ఎస్ లీడర్లు కూడా. అగో వాళ్ళ ముచ్చట కూడా వినద్దంపా. జూబ్లీ హిల్స్ ఎన్నికలలా కారు పార్టీ గెలుత్తదని అన్ని సర్వేలు చెప్పేసరికి కాంగ్రెస్ పార్టీకి మస్తు భయం అవుతుంది కావచ్చునుల్లా. ఇక నాయకుల మీద కార్యకర్తల మీద దాడులు చేస్తున్నారు, ఇండ్ల మీదకి పోలీసులను పంపుతున్నారట. ఇది గూండాల రాజ్యం, ఈ రాజ్యంలో ఎన్నికలు రిగ్గింగ్ చేస్తున్నారంటూ బెదిరిస్తున్నారని మన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తనికెళ్ల భరణి రవీందర్ సారు అంటాండు. పోలీసులను వాడుకొని జూబ్లీ హిల్స్ నాయకులను కార్యకర్తలను బెదిరిస్తున్నారు అని చెప్పుకొచ్చిండు. ఇక ఓడిపోతామనే భయంతో బీఆర్ఎస్ నాయకుల ఇంటి మీద దాడులు చేస్తున్నారు అని బీఆర్ఎస్ లీడర్లంతా అంటున్నారు. ఇక ఎన్నికల కూడా అమల్లో లేని ప్రాంతంలల్లా అనుమతి లేకుండా పోలీసులు వాళ్ళ ఇళ్లకు ఎట్లత్తరు అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు. అట్లే మన మర్రి జనార్దన్ రెడ్డి సార్ ఇంట్లో కూడా సోదాలు చేసిండ్రు ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్. ఇక ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులకు నా ఇంట్లో బట్టలు మాత్రమే ఉన్నాయి, ఇక కావాలంటే తీసుకువర్రి అని చూపించిండు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి సారు. ఇక ఓడిపోతామనే భయంతోటే గిట్ల ఏత్తుండ్రు బీఆర్ఎస్ నాయకుల ఇండ్ల మీద దాడులు చేస్తున్నారు అని బీఆర్ఎస్ వాళ్ళు అనుకత్తున్నారు. ఇక ప్రచారంలో పాల్గొనకుండా కట్టడి చేసేందుకే అధికార యంత్రాంగాన్ని అంతా ఉపయోగించుకుంటుండు రేవంత్ రెడ్డి సార్ అని బీఆర్ఎస్ లీడర్లంతా అంటున్నారు.
అవసరమైతే కాళ్ళు పట్టుకుంటారు, లేకపోతే తలకాయ పట్టుకునేటోళ్ళు. నీకెరికేనా?
మన cm revanth సార్ని చూస్తే కూడా గట్లనే అనిపిస్తుందిరా.
ఆ అవును, మొన్న పీజేఆర్ ని మోసమని పెద్ద పెద్ద మాటలు చెప్పిండు కదా, మరి పీజేఆర్ సార్ కు మంత్రి పదవి ఇయ్యంది కూడా కాంగ్రెస్ పార్టీయే కదా అని harish rao సార్ అడుగుతుండు. పా చూసేద్దామో పారా ముచ్చట.
ఇలా జూబ్లీ హిల్స్ నువ్వు ఉరుకురికి పనిచేస్తున్నావు అంటే ఎందుకు చేస్తున్నావు? ఇంతకుముందు నువ్వు జూబ్లీ హిల్స్లో ఏం పని చేయలే. నువ్వు ముఖ్యంగా అజరుద్దీన్ మంత్రి చేసినావు. రెండు సంవత్సరాల నుంచి నువ్వు అజరుద్దీన్ని మంత్రి ఎందుకు చేయలే? ఇలా నువ్వు బీఆర్ఎస్ ఒత్తిడిలో ముస్లిం మైనార్టీలకు మంత్రి పదవి వచ్చింది. బీఆర్ఎస్ ఒత్తిడిలో నేను ఎన్టీఆర్ స్టాచ్యూ పెడతా అంటున్నావు, పీజేఆర్ స్టాచ్యూ పెడతా అంటున్నావు, గిగ్ వర్కర్ల బిల్లు పెడతా అంటున్నావు, కొల్లూరులో పోయి డబుల్ బెడ్రూమ్ ఇల్లు రేషన్ షాప్ పెట్టి ఇనాగ్రేషన్ చేసి వచ్చినావు ఇమీడియట్గా పోయి. ఏడు రోజులు రేవంత్ రెడ్డి ఇలా గల్లీ గల్లీ మోకాళ్ళ మీద పాదయాత్రలు చేస్తున్నాడు, గల్లీ గల్లీ తిరుగుతున్నాడు. ఎప్పుడైనా జూబ్లీ హిల్స్ ముఖం చూసినావా నువ్వు? ఇవాళ సినీ కార్మికులను, ఆ రోజు సినిమా యాక్టర్లను జైళ్ళలో పెట్టిన నువ్వు ఇవాళ సినీ కార్మికుల దగ్గరికి పోయి వంగి వంగి దండాలు పెడుతున్నావు.
ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇవన్నీ ఎవరు ఎవరి వల్ల జరుగుతున్నాయి? ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ ఒత్తిడి వల్ల, బీఆర్ఎస్ గెలుస్తుందనే భయం వల్ల ఇవాళ నీకు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. రెండు సంవత్సరాలు ఏవేవి నీకు ఎందుకు గుర్తుకు రాలే? రెండేళ్లలో నువ్వు మైనార్టీలకు ఎందుకు మంత్రి పదవి ఇవ్వలే? ఎన్టీఆర్ స్టాచ్యూ బీఆర్ఎస్ ఎన్నో పెట్టింది. డెబ్బై అడుగుల ఎన్టీఆర్ స్టాచ్యూను ఖమ్మంలో పెట్టాం, కూకట్పల్లిలో పెట్టాం, బాన్సువాడలో పెట్టాం, ఎన్నో చోట్ల బీఆర్ఎస్ పార్టీ పెట్టింది. ఇవాళ రేవంత్ రెడ్డికి ఎన్టీఆర్ గుర్తొస్తుంది. మరి రెండేళ్లకి ఎడమైనవు నాయన? జూబ్లీ హిల్స్ ఎన్నికలు వస్తే గుర్తొచ్చిన అది నీకు.
అరే కావేరి, ఇవాళ ఒక స్పెషల్ ఉంది చెప్పురా.
ఏంటిది? మన ఆఫీస్ లో చికెన్ కర్రీ, అదేనా స్పెషల్?
తిండి తప్ప ఇంకొకటి యాదికి రాదు కదరా నీకు. ఇవాళ ఇంపార్టెంట్ డే తెలుసా అసలుకి?
ఏందో ఆ ఇంపార్టెంట్ జర చెప్పరాదు.
ఇవాళ వందే మాతరం గేయంకి నూట యాభై సంవత్సరాలు పూర్తయినాయి.
అవునా? చిన్న ఉన్నప్పుడు మా బల్లె నేనే వాడేదాన్ని.
అవును మరి, నువ్వు పెద్ద గాన కోకిలవైతివి, నిన్ను వాడు పాడు అందరు అందరు. అయినా నీకు అసలుకి దాని చరిత్ర ఏదో తెలుసా?
తెలియదు.
దేశం కోసం, దేశ ప్రజల కోసం స్వతంత్ర ఉద్యమంలా ఉద్యమానికి ఊపిరి పోసిన పాట, దాని చరిత్ర ఇది. ఇక ఇవాళ అన్ని స్కూళ్ళల్లా సెలబ్రేట్ చేసుకున్నారా, మనం కూడా ఒకసారి అట్లట్లా పోయి చూసొద్దాంపా.
అవుతున్న సందర్భంగా మన భారత ప్రభుత్వం సామూహిక వందే మాతర గీత ఆలాపాన్ని చేయాలని చెప్పి పిలుపునియడం జరిగింది. దాని సందర్భంగానే ఈరోజు మనం ఇక్కడ శాస్త్రి విగ్రహం దగ్గర మరి ఇక్కడున్న ప్రజలందరి చేత, అదేవిధంగా సిద్ధార్థ కాన్సెప్ట్ స్కూల్ పిల్లలందరి చేత కూడా వందే మాతర గీత ఆలాపన చేయించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మరి ఇక్కడ శాస్త్రీనగర్.